నెల్లూరు నగర నలుమూలల నుంచి వేలాదిగా తరలివచ్చిన ముస్లిం సమక్షంలో వక్ఫ్ బోర్డు స్థలంలో నిర్మించబోయే మొట్టమొదటి ఇంటర్నేషనల్ స్కూల్కు అబ్దుల్ అజీజ్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అందరూ ముస్లింలను కేవలం ఓటు బ్యాంకుగానే చూశారని, కానీ కూటమి ప్రభుత్వం అలా చూడలేదన్నారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఐదు ఎకరాల వక్ఫ్ స్థలంలో మొట్టమొదటి అంతర్జాతీయ పాఠశాల రాబోతుందన్నారు. పేద పిల్లల కోసం దేవుడి భూమిని పాఠశాలకు ఇచ్చామని తెలిపారు. రాష్ట్రం మొత్తం నెల్లూరు వైపు చూసేలా చేసిన మంత్రి నారాయణ రుణం తీర్చుకోలేనిదని కొనియాడారు.
రాజకీయాల్లో నేను అనేక సార్లు ఓట్లు అడగడానికి పోయాను, నా కోసం పోయాను, ఇతరుల కోసం కానీ ఓట్లు అడగడానికి పోయినప్పుడు ముస్లిం పెద్దలు కావచ్చు, యువత కావచ్చు, మహిళలు కావచ్చు, ఏమయ్యా ఓట్లప్పుడైనా మేము గుర్తొచ్చేది, ఓట్లప్పుడైనా మేము గుర్తొచ్చేది, మా మమ్మల్ని ఎప్పుడు ఓట్ బ్యాంక్గానే వాడుకుంటున్నారు, మాకు ఎప్పుడైనా ఏమైనా చేస్తున్నారా, అందరు అందరితో సమానంగా మాకు పెన్షన్ ఇస్తున్నారు, అందరికి ఇచ్చినట్టుగా ఇస్తున్నారు, మాకేమిస్తున్నారు అని అడిగారు. ఈరోజు రాష్ట్రం మొత్తం ఈ నెల్లూరు వైపు చూస్తుంది. మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో వక్ఫ్ బోర్డ్ స్థలంలో ఒక అద్భుతమైన స్కూల్, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ కలిగిన స్కూల్, ఎల్కేజీ నుంచి ఇంటర్మీడియట్ దాకా మన బిడ్డలందరూ కానీ చదువుకునేటట్టు ఏర్పాటు చేస్తున్న నారాయణ గారికి ప్రత్యేకంగా మీ అందరి నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు ఈ స్కూల్ నిన్నటిదాకా పదిహేను కోట్లు సరిపోతాయి, నేను కొద్దిగా చేస్తాను, మిగతా సిఎస్ఆర్ ఫండ్ ఏర్పాటు చేస్తాను అని చెప్పారు నారాయణ గారు. అయితే నిన్న ఫోన్ చేసినప్పుడు చెప్తారు, అజీజ్ లెక్కలన్నీ చేస్తే బిల్డింగే అరవై వేల చదరపు అడుగులు వస్తుంది. ఇది అరవై వేల చదరపు అడుగులు ఒక బిల్డింగ్ చాలట్లేదు, ఇరవై కోట్లు అయ్యేటట్టుంది, ఏంది పరిస్థితి అని. నారు పోసిన ఆయనే నీరు పోయాలి సార్ అని చెప్పారు. ఇది నారు పోసిన ఆయనే నీరు పోయాలని చెప్పాను, అంతే అంటావు అన్నారు. అవును సార్, సరే ఆ ఇరవై కోట్లు ఏదో నేను తంటాలు పడతా అని చెప్పారు. ఒకసారి గట్టిగా ఇది మేము డయాస్ పైన కొంతమంది రాజకీయ నాయకులున్నా ఈ కార్యక్రమం బిడ్డల భవిష్యత్తు, పేద బిడ్డల భవిష్యత్తు. ఈరోజు విద్యతో ఒకటే పేదరికం పోతుంది. పేదరికం డబ్బులు ఇస్తే పోదు, జ్ఞానం ఇయ్యాలి, విద్యనియ్యాలి. ఆ విద్యతో ఒకటే సమానత్వం కానీ వస్తుంది. ఆస్తులు ఎప్పుడు సమానం అవ్వవు. ఒకరికొకరి ఆస్తి పోల్చుకుంటే ఒకరికి ఎక్కువ ఉంటుంది, ఇంకొకరికి తక్కువ ఉంటుంది. కానీ అందరినీ ఒక ప్లాట్ఫామ్ పైన మనమంతా సమానం అని చెప్పేది ఏంటంటే విద్య. ఈరోజు సచార్ కమిటీ మనం అందరూ చెప్పుకుంటుంటాం, సచార్ కమిటీ చూడండి ఏం చెప్పింది ఏం చెప్పింది అని. ఏం చెప్పింది? ముస్లిమ్స్ పరిస్థితులు బాగలేవు, ముస్లిమ్స్ పిల్లలు సగంలో చదువు వదిలేస్తున్నారు, స్కూళ్ళు వదిలేస్తున్నారు, పది సంవత్సరాలు వస్తే వాడికి పనికి పంపించేస్తారు, వాడు తెచ్చే ఇరవై రూపాయలు ముప్పై రూపాయల కోసం జీవితాన్ని మనం నాశనం చేస్తున్నాం, బిడ్డల జీవితాల్ని. అటువంటి పరిస్థితి రాకూడదు. ఇక్కడ కట్టే స్కూలు ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్, లక్ష రూపాయలు ఫీజు కట్టినా కానీ ఈ స్కూల్ లాంటి స్కూల్ రాదు. అటువంటి స్కూల్ పూర్తిగా ఉచితంగా ఇక్కడ ఉండే పేద బిడ్డల కోసం ఏర్పాటు చేస్తున్నాం. చాలామంది ఈ స్థలాన్ని ఏం చేసేస్తారు, ఈ స్థలం నలభై సంవత్సరాల నుంచి అప్పుడప్పుడు ఒక ఎవరో ఒక రాజకీయ నాయకుడు వస్తాడు, దీన్ని మొత్తం చుట్టుకొలతలు చూసుకుంటాడు, పక్కన రోజు లేఅవుట్ గీతలు గీసుకొని వస్తాడు అమ్మేయడానికి. అలాగనే అనుకున్నారు మా వాళ్ళు. నలభై సంవత్సరాల నుంచి ఎవరు పట్టించుకోలేదు, ఇక్కడ అడవి అయిపోయి ఉంది. ఇప్పుడు వచ్చి ఏంది వీళ్ళు జంగల్ క్లియరెన్స్ చేస్తున్నారు, మళ్ళా లేఅవుట్ వేసి అమ్ముకుంటారా అనే ఆలోచన చాలా మందిలో ఉండింది. ఒక బడి కడతాం, ఇక్కడి నుంచి మంచి ఆదాయ వనరులు వచ్చేటట్టు చేస్తాం అంటే ఎవరికి నమ్మకం కలగలే. ఎందుకంటే ఎప్పుడు మీరు చూడలేదు జీవితంలో, మీకోసం ఒక బడి కట్టించింది ఎవరు లేరు. లేని విషయాన్ని మీరు ఎలాగో ఊహించుకోగలుగుతారు? మీరు చూసిందల్లా వక్ఫ్ భూములంటే అమ్మేయడం చూశారు, దేవుడు భూమిని అమ్మేయడం చూశారు మీరు. ఈరోజు దేవుడు భూమి ప్రజల కోసం అంకితం చేస్తున్నాం. అది తెలుగుదేశం పార్టీ. చాలామంది చెప్పారు ఎన్డీఏలో కలిసిపోయారు, ముస్లిమ్స్కి పట్టించుకోరు. ఈరోజు ఒక చిన్న మాట చెప్తా, మాతో పాటు ఉండే సోదరులు కానీ అనేక సార్లు చెప్పారు, ఉమ్మీద్ పోర్టల్ వచ్చేసింది, ఒక కొత్త అమెండ్మెంట్ వచ్చేసింది, ఈ అమెండ్మెంట్ వస్తే మన ఆస్తులు పోతాయి, ఈరోజు మీకు చెప్తున్నా, ప్రతి సంక్షోభంలో కానీ ప్రతి సంక్షోభంలో కానీ మనసుతో పనిచేస్తే దాని నుంచి మంచి చేసుకోవచ్చు, మలుపు చేసుకోవచ్చు. ఈరోజు ఇదే వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ రాకముందు అరవై వేల ఎకరాలు ఉన్న వక్ఫ్ బోర్డుకి ఈ ఉమ్మీద్ యాక్ట్ వచ్చిన తర్వాత రాత్రింపగుళ్ళు కష్టపడి ఎక్కడ ఉంది, ఏ ఊర్లో ఉంది, ఆర్ఎస్ఆర్లో ఉందా, ఇనాం రిజిస్టర్లో ఉన్నాయా మన భూములు, ఇవన్నీ ఎతికిన తర్వాత అప్లోడ్ చేసిన తర్వాత ఈరోజు అరవై ఐదు వేల ఎకరాలు కాదు, ఎనభై ఒక్క వేల ఎకరాలు ఈరోజు మీకు సమాజానికి ఈరోజు అందించామని కానీ తెలియచేస్తున్నా. సంక్షోభాలు వస్తుంటాయి, ఆ సంక్షోభాల నుంచి మనం ఎలాగా మంచి చేసుకోవాలి, మలుపుకోవాలి అనేది మీరందరూ అర్థం చేసుకోవాలి. ఈరోజు నా మనసులో జీవితంలో జీవితంలో ఎన్నో అభివృద్ధి పనులు చేశాను. మంత్రి నారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో నేను మేయర్గా ఉండి బహుశా చరిత్రలో ఇంకా ఎవరూ నెల్లూరులో చేయలేరు, ఐదు వేల కోట్ల రూపాయలకి అభివృద్ధి చేసే అదృష్టం నాకు వచ్చింది ఈ నగర ప్రజలకి. అయితే దానికన్నా వంద రెట్లు సంతోషంగా ఉంది ఈరోజు. మంత్రి గారు, జీవితంలో మీ రుణం బహుశా ఎప్పుడు తీర్చుకోలేను నేను. ఎందుకంటే చాలామందిని చూశాను, చిన్న చిన్న బిడ్డలు ఆ బంగారు పని చేసే దగ్గర పోతే ఐదేళ్ళ నుంచి ఏడేళ్ళ నుంచి ఆ ఊదతా ఉంటాడు పొయ్యి దగ్గర కూర్చొని, చిన్న చిన్న బిడ్డలు. ఈరోజు ఈ స్కూల్ వస్తే ఈ చుట్టుపక్కల ఉండేవాళ్ళు బిడ్డలందరూ బహుశా ఇక్కడ వెయ్యి పదిహేను వందల మంది పిల్లల దాకా చదువుకోవచ్చు. మీ బిడ్డలు మళ్ళా ఫీజులు కట్టాల్సిన అవసరం లేదు, కూలికి పోవాల్సిన అవసరం లేదు. అటువంటి అద్భుతమైన విద్యని మీ అందరికీ ఇవ్వబోతున్నాం. చాలామందికి అనుమానం ఉంది, ఈ స్కూల్ కట్టి నారాయణ గారికి ఇచ్చేస్తారా అని. ఈ స్కూళ్ళు ఈ భారతదేశంలో ఆయన దగ్గర ఒక ఐదు వేల స్కూళ్ళు ఉన్నాయి.
ఐదు వేల స్కూళ్ళు ఉన్నాయి ఆయనకి. కాబట్టి ఈ స్కూల్ని ఆయన, నేను ఈ స్కూల్ని కడతానని ముందుకు రావడం మన అందరం చేసుకున్న అదృష్టం అని తెలియచేస్తూ.
ఎన్నో ఎంతో కాలంగా ఇక్కడ నిరూపంగా నిరుపయోగంగా పడి ఉన్నటువంటి దీని మీద మీద ఎంతోమంది కళ్ళు పడ్డాయి. అయినా ఒక అజీజ్ గారు వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అయిన తర్వాత ఈ స్థలాన్ని ఒక ఉపయోగంలో తేవాలని ఒక పనిచేసే మంత్రి వద్ద నారాయణ గారి దగ్గరతో మాట్లాడి ఇక్కడ పనిచేసేటటువంటి ఒక శాసనసభ్యుడు అదే రకంగా సీతారెడ్డి గారితో చర్చించి ఇక్కడ ఒక స్కూల్ పెట్టాలి అనే ఉద్దేశంతో మాట్లాడటం జరిగింది. ఈరోజు చదువుకున్నవాడు ఎక్కడైనా ముందుకు వెళ్ళగలడు, చదువే ముఖ్యం అని మన నారాయణ గారు నిరూపించారని కూడా మీ అందరికీ నేను నిర్ణయం చేస్తున్నా. ఈరోజు మనకి నారాయణ గారు ఎంత ముఖ్యమో అదే రకంగా రూరల్ శాసనసభ్యుడిగా ఈ రూరల్కి సీతారెడ్డి ఉండటం ఒక అదృష్టం అని చెప్పి నేను భావిస్తున్నా. నెల్లూరు జిల్లాకి మంత్రిగా నారాయణ గారు ఉండటం ఎంత అదృష్టమో రూరల్ నియోజకవర్గానికి సీతారెడ్డి గారు ఉండటం అంత అదృష్టం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎవరైనా పని చేయాలి, ఒక పని చేసే తత్వం ఉండాలి. ఎందుకంటే నారాయణ గారి గురించి ముప్పై ఏళ్ల పైగా ఆయన వ్యక్తిత్వం గురించి ఒక తెలిసిన వ్యక్తులు ఇక్కడ ఎవరైనా ఉన్నారంటే నాకు సీతారెడ్డి గారికి మాత్రమే తెలుసు. కాలేజీ రాజకీయాల నుంచి ఉన్నాం కాబట్టి మా ఇద్దరికి మాత్రమే సార్ తెలుసు అని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నా. ఈరోజు అజీజ్ గారు దీనికి నామకరణం చేయటం, ఈరోజు ఇంటర్నేషనల్ స్కూల్ అబ్దుల్ కలాం పేరు పెట్టడం, దానికి నారాయణ గారు పట్టుబట్టడం, ఇవన్నీ కూడా ఈ ప్రాంత ప్రజలు, నెల్లూరు ప్రజలు చేసుకున్నటువంటి రూరల్ ప్రజల అదృష్టం అని కూడా నేను తెలియజేస్తున్నాను. అదే రకంగా సోదరులారా, ఈరోజు ఇటువంటి ఇటువంటి స్కూళ్ళు ఎన్నో డెవలప్ అవుతున్నాయి. ఈ ప్రాంతంలో ఇదొక పెద్ద కళగా ఉండబోతుంది. ఎందుకంటే ఇదే ప్రాంతంలో ఇంతకుముందు నేను నుడా చైర్మన్గా ఉన్నప్పుడు ఈ చుట్టుపక్కల పార్కు లేవు. ఆ రోజు వైసీపీ శాసనసభ్యుడిగా మన సీతారెడ్డి గారు ఉన్నారు. అప్పుడు నేను నుడా చైర్మన్ ఉన్నప్పుడు ఆయన వైసీపీలో ఉన్నా ఆయన ఎప్పుడు అభివృద్ధిలో మా సహకరించేవాడు. ఆయనతో మాట్లాడితే నారాయణ గారి సహకారంతో ఆ రోజు ఇక్కడ పార్కు జరగటం, ఆ రోజు కట్టాం, మధ్యలో ఆగిపోయింది. మళ్ళీ సీతారెడ్డి గారు అరగటం, మళ్ళీ దాన్ని పూర్తి చేయడం జరిగింది. ఆయన ఎప్పుడు డేట్ ఇస్తే అప్పుడు దాన్ని దాన్ని ప్రారంభించేదానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, ఇటువంటి స్కూళ్ళు ఎన్నో కట్టాలని ఇప్పుడే శరణ్య గారు చెప్పారు. విఆర్ కాలేజీ కన్నా ఈ స్కూల్ ఇంకా బాగా చేయాలని కోరుకుంటానని చెప్పి చెప్పడం నిజంగా మీరందరూ గట్టిగా చప్పట్లు కొట్టి నారాయణ గారిని, సీతారెడ్డి గారిని ఎక్కువగా అభినందించమని చెప్పి కోరుతూ.
జామియా మస్జిద్ వక్ఫ్ బోర్డుకు చెందిన మొత్తం పదమూడు ఎకరాల భూమిలో ఐదు ఎకరాలు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం అంతర్జాతీయ పాఠశాలను నిర్మించబడబోతుంది. ఈ చారిత్రకరమైన ప్రాజెక్టుకు సిఎస్ఆర్ నిధులను తీసుకువచ్చి ఈ కలను నిజం చేయడంలో కీలక పాత్ర పోషిస్తున్న మన గౌరవనీయులు మంత్రి పొంగూరు నారాయణ గారికి మనమందరం హృదయపూర్వక అభినందనలు తెలియజే తెలపాలి. ఆంధ్ర రాష్ట్రంలోనే మైనారిటీల కోసం ఇలాంటి అంతర్జాతీయ పాఠశాలను ఎక్కడా లేని విధంగా ఇప్పటికే మన నెల్లూరు జిల్లాలో సిఎస్ఆర్ నిధులతో దాదాపు పద్నాలుగు పాఠశాలలను అభివృద్ధి చేస్తున్న నారాయణ గారికి సేవలు నిజంగా ప్రశంసనీయం. ఇన్నాళ్లుగా మనం సిఎస్ఆర్ నిధుల గురించి వింటూ వచ్చాం, కానీ ఆ నిధులను నెల్లూరు నగరానికి తీసుకువచ్చి అభివృద్ధి పనులు మార్చిన పనులుగా మార్చిన నాయకుడు మాత్రమే మన నారాయణ సార్ గారు.